Hi hello, welcome back to my channel MPvlogs. సడన్గా మన ఇంటికి గెస్ట్లు కానీ రిలేటివ్స్ కానీ వస్తున్నారనుకోండి, వాళ్ళకి వెరైటీగా ఏమైనా చేసి పెట్టాలి అనుకుంటే ఒకసారి ఈ స్వీట్ని ట్రై చేసి చూడండి. ఈజీగా అండ్ టేస్టీగా ఉంటుంది. అండ్ అసలు మనకు స్టవ్తో కూడా పని లేదు. స్వీట్ చేయడానికి ఒక 5 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. అవి ఏంటంటే బ్రెడ్, మీగడ, పంచదార పొడి, పాల పొడి, కొబ్బరి పొడి. ఎలా తయారు చేయాలో చూద్దాం. షుగర్ పౌడర్ కోసం 2 టేబుల్ స్పూన్ షుగరు, ఒక యాలక్కాయ వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. ముందుగా షుగర్ సిరప్ రెడీ చేసుకోవాలి. దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ షుగర్ పౌడర్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ షుగర్ సిరప్ని తయారు చేయాలి. షుగర్ని మిక్సీ పట్టేటప్పుడు యాలక్కాయ వేసాం కదండి, అదే వాటర్లో మనకి బ్లాక్గా కనిపిస్తుంది. కలర్ కోసం నేను ఫుడ్ కలర్ని యూజ్ చేశాను. మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ యూజ్ చేయొచ్చు, లేదు అనుకుంటే ప్లెయిన్ సిరప్ వాడచ్చు. షుగర్ సిరప్ రెడీ అయిందండి. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టి ఇంకో బౌల్ తీసుకొని అందులో 2 table spoon sugar powder, 2 spoons మీగడ వేసి బాగా కలపాలి. మీగడ మరియు షుగర్ పౌడర్ బాగా మిక్స్ అయ్యి మనకి క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. 1 మినిట్ టైం పడుతుంది క్రీమీ స్ట్రక్చర్ రావడానికి. తర్వాత ఇందులో నేను 1 టేబుల్ స్పూన్ బాదం పలుకులు వేసాను. ఇవనే కాదండి, మీకు నచ్చిన ఏవైనా డ్రై ఫ్రూట్స్ వాడచ్చు. తర్వాత 2 టేబుల్ స్పూన్ పాలపొడి వేసాను. ఇప్పుడు ఇవన్నీ కలిసిపోయేలా బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి ఒక ప్లేట్లో 4 బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను. రౌండ్ షేప్ కోసం నేను గ్లాస్తో ఇలా బ్రెడ్ని కట్ చేశాను. ఇలా 4 బ్రెడ్ పీసెస్ని రౌండ్ షేప్లో కట్ చేయాలి. ఇప్పుడు మనం ఇందాక కలిపిన బాదం పలుకుల క్రీమ్ని ఒకసారి కలుపుకొని ఒక బ్రెడ్ తీసుకొని దాని మీద ఈ క్రీమీ స్ట్రక్చర్ని వేసి స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు ఈ క్రీమ్ మీద ఇంకో బ్రెడ్ పీస్ తీసుకొని దాన్ని కవర్ చేయాలి. ఇలా 2 బ్రెడ్ పీసులను కలిపి ఒత్తడం వల్ల లోపల ఉన్న క్రీమ్ అంతటా స్ప్రెడ్ అవుతుంది. మిగిలిన బ్రెడ్ని కూడా తయారు చేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టిన షుగర్ సిరప్ అండ్ కోకోనట్ పౌడర్ని తీసుకోవాలి. ఇందాక తయారు చేసిన బ్రెడ్ పీసెస్ని తీసుకొని షుగర్ సిరప్ అంతా బ్రెడ్కు పట్టేలా రెండు వైపులా తిప్పాలి. ఇప్పుడు ఆ బ్రెడ్ని తీసుకొని కొబ్బరి పౌడర్ని రెండు వైపులా అద్దాలి. అంతే, స్టవ్తో పని లేకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా మన స్వీట్ రెడీ. దీన్ని గార్నిషింగ్ చేయడానికి నేను కొంచెం బూస్ట్ అండ్ బాదం పలుకులు యూజ్ చేశాను. ఇంకా దీనిని చెర్రీస్ కానీ టూటీ ఫ్రూట్ కానీ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ చేయొచ్చు. మా పిల్లలు దీన్ని బూస్ట్ అండ్ బాదం పలుకులతో అయితేనే తింటారండి, అందుకే నేను వాటిని యూజ్ చేశాను. కేక్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. దీన్ని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎట్లుంది సాత్విక్?
బాగుంది మమ్మీ.
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.